Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
Tirupati తొక్కిసలాట ఘటనపై చంద్రబాబు మార్క్ డైవర్షన్ పాలిటిక్స్Chandrababu 45 ఏళ్ల రాజకీయ జీవితంలో ఆయన ఒక దుర్ఘటనను ఎలా మేనేజ్ చేయాలో ఆయనకు తెలిసినంతగా మరెవరికి తెలియదు. ఎందుకంటే దుర్ఘటన జరిగిన తరువాత chandrababu naidu తిరుపతికి చేరుకుని అధికారులపై ఆగ్రహం వ్యక్తం చేశారన్న వార్తలు మనం చూశాం. tirumala tirupati దేవస్థానం ఈవో శ్యామలరావు దగ్గర నుంచి జేఈఓ వరకు ఆయన దుమ్ము దులిపినట్లు టీవీల్లో మోత మోగిపోయింది. నిజానికి దుర్ఘటన జరగడం దురదృష్టకరమే అయినా అప్పటికప్పుడు ఆయన ప్రజల దృష్టిని మరల్చడానికి అధికారులపై ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఉంటారు. ఎప్పుడూ ఇంతే, అధికారులపై ఆగ్రహం వ్యక్తం చేయడంతో ఇక ప్రజలలో నెలకొన్న ఆగ్రహం కూడా ఒకంత తగ్గుతుంది. ఇది ఒక రకం టెక్నిక్. ఇక రేపటికి ఈ విషయాన్ని మర్చిపోతారు. జరిగిన దుర్ఘటన కన్నా అధికారులను చంద్రబాబు తిట్టిందే హైలైట్ అవుతుంది. హోంశాఖ వైఫల్యాన్ని కప్పిపుచ్చేందుకే ఈ రకమైన కొత్త టెక్నిక్ను ఆయన అవలంబిస్తున్నారని విపక్షాలు ఆరోపిస్తున్నాయి. వైకుంఠ ఏకాదశికి 1.20 లక్షల టోకెన్లు జారీ చేస్తున్న విషయం అక్కడ ప్రజాప్రతినిధుల నుంచి, ttd board సభ్యుల నుంచి, ఎమ్మెల్యేలు, మంత్రులు, చివరకు చంద్రబాబుకు కూడా తెలుసు. కానీ దుర్ఘటన జరగడానికి ప్రధాన కారణం తక్కువ కేంద్రాల్లో ఏర్పాటు చేసిన ttd పాలక మండలిదే కావచ్చు. అందులోనూ తిరుపతి ఘటన జరిగింది పోలీసుల వైఫల్యమేనని అందరూ చెబుతున్నదే. చివరకు కలెక్టర్ కూడా అదే విషయం చెప్పారు. కానీ ముందు జాగ్రత్త చర్యలు తీసుకోలేనిది ttd పాలక మండలి. పింఛను పంచడానికి ప్రతి నెల 1వ తేదీ ఇళ్ల ముందు వాలిపోతున్న ప్రజాప్రతినిధులు ఇలాంటి అతిపెద్ద ఘటనను చిన్నది చేసి చూపడానికి చంద్రబాబు చేసిన ప్రయత్నంగానే చూడాలి. ఎందుకంటే రాజకీయ నేతలు సరైన మార్గదర్శనం కూడా ఇవ్వలేదు. అంటే ttd పాలక మండలిపై ఆయన ఆగ్రహం వ్యక్తం చేయలేదు, కేవలం అధికారులపై ఆగ్రహం వ్యక్తం చేశారు. చివరకు ఘటనకు బాధ్యులైన వారిని మాత్రం బదిలీ చేయాలని ఆదేశాలు జారీ చేయడం ఇప్పుడు సోషల్ మీడియాలో సెటైర్లు వినపడుతున్నాయి. చంద్రబాబు ఇలాంటి టెక్నిక్తోనే అసలు సమస్యను పక్కదారి పట్టించేందుకు ప్రయత్నిస్తున్నారని కమ్యూనిస్ట్ పార్టీలు, ycp వంటివి ఆరోపించాయి. ఘటన జరిగిన తరువాత వరుసగా మంత్రులను పంపడం, చివరకు అందరూ వచ్చి తిరుపతిలో వాలిపోవడం కూడా ఈ ఘటనను చిన్నది చేయడానికేనన్న విమర్శలు వినిపిస్తున్నాయి. మొత్తం మీద chandrababu naidu ప్రధాని మోదీ పాల్గొన్న విశాఖ సభ సక్సెస్ అయిన ఆనందం ఎక్కువసేపు నిలవకుండా తిరుపతి ఘటనను ఇలా చేశారన్న బాధ ఆయనలో ఎక్కువగా కనిపిస్తుంది. అధికారులతో పాటు ప్రజాప్రతినిధులను కూడా బాధ్యులను చేయాలని పలువురు డిమాండ్ చేస్తున్నారు. ఇప్పుడు వైకుంఠ ఏకాదశి ఏర్పాట్లపై సమీక్షలు చంద్రబాబు చేస్తున్నారు. అదేదో ముందే మంత్రులు చేసి ఉంటే ఇంతటి తప్పిదం జరిగి ఉండేది కాదు కదా అని విపక్షాలు దుమ్మెత్తిపోస్తున్నాయి.